వేదిక మీదకు పంపారు కనుక నా టైం నేను చూసుకుంటూ కరెక్ట్గా ఇరవై నిమిషాలకు ముగించేస్తానని చెప్పి మీకు వాగ్దానం చేస్తూ నా యొక్క ఈ ప్రసంగాన్ని ప్రారంభిస్తున్నా. ఈనాడు నాకు ఇవ్వబడినటువంటి అంశము ఎల్లలెరుగనటువంటి కళారీతి పేరిణి. పేరిణి నృత్యకళకు ఏ విధమైనటువంటి హద్దులు లేవు అన్న విషయాన్ని మనం ఇక్కడ చాలా స్పష్టంగా తెలుసుకోవలసిన అవసరం ఉంది. భారతదేశంలో ఎన్నో శాస్త్రీయమైన నృత్య కళలు ఉన్నాయి అన్నటువంటి విషయం మనకు తెలుసు. దానిలో అత్యున్నతమైనటువంటి స్థానం పేరిణి నాట్యానికి ఉన్నది అనడంలో ఏ విధమైన సందేహం లేదు. భరతనాట్యం, ఆంధ్రనాట్యం, కూచిపూడి, ఒడిస్సీ, కథక్కళి, కథక్, మణిపురి ఇలా ఎన్నెన్నో ఎన్నెన్నో శాస్త్రీయమైన నృత్య కళల పేర్లు ఉన్నాయి. కానీ మీరు వీటిల్లో ఏ ఒక్క పేరైనా ఏ నాట్యశాస్త్రంలో అయినా గమనించారా? ఏ నాట్యశాస్త్రంలో కూడా ఈ కళల పేర్లు లేవు. ఒక్క పేరిణి యొక్క పేరు మాత్రమే నాట్యశాస్త్రాల్లో మనకు కనపడుతుంది. అది పేరిణికి ఉన్నటువంటి ప్రత్యేకత. మరి మరీ ముఖ్యంగా నాట్యశాస్త్రాన్ని ఆధారంగా చేసుకొని భరతనాట్యంగా ఈనాడు చాలా గొప్పగా ప్రచారంలో ఉన్నటువంటి అత్యంత శాస్త్రీయమైన నృత్యంగా పేరుగాంచినటువంటి భరతనాట్యము అసలు ఒక శాస్త్రీయ నృత్య గ్రంథాల్లో ఎక్కడా కూడాను భరతనాట్యం అనేటువంటి పేరుతో లేదు. మరి ఈ ప్రత్యేకత సంతరించుకున్నటువంటిది ఒక పేరిని మాత్రమే. పేరిని యొక్క వాస్తవికమైన స్వరూపం ఏమిటి అనేది ఎవరికీ తెలియదు. ఇప్పుడే మనకి జొన్నలగడ్డ అనురాధ గారు ప్రదర్శించినటువంటి ఒక క్లిప్పింగ్లో వారు నటరాజ రామకృష్ణ గారు ఒక మాట చెప్పారు. పేరిని అన్ని రూపాల్లో ఉన్నది, నేను తీసుకున్నది మాత్రం కేవలం పురుషుల యొక్క నృత్య రీతిని మాత్రమే నేను అభివృద్ధి చేశాను, అంటే ఇంకొక రూపం అలా మిగిలిపోయి ఉన్నది అని వారంతట వారే చెప్పినటువంటి మాట. మనమేం ప్రత్యేకంగా ఇవాళ చెప్పాల్సిన పని లేదు. కాబట్టి పేరిని అన్ని విధాలుగా ఎంతో ఉన్నతమైనటువంటి స్థానాన్ని పొందిన ఒక శాస్త్రీయమైనటువంటి నృత్యం.
కేవలం ఒక పురుష సాంప్రదాయాన్ని బయటికి తీసుకురావటానికే ఎన్నో దశాబ్దాల పాటు పూజ్య గురువులు దానికోసం విపరీతమైనటువంటి పరిశ్రమ చేయాల్సి వచ్చింది. మరి మిగిలినటువంటి ఈ భాగాలు ఏవైతే ఉన్నాయో వాటిని పైకి తీసుకురావటానికి మనం ఎంత ప్రయత్నం చేయాలో ఆలోచన చేయండి. పేరిని అంటే కేవలం రామప్ప దేవాలయం కాదు, పేరిని అంటే జాయప సేనాని కాదు, పేరిని అంటే నృత్య రత్నావళి కాదు, పేరిని అంటే కాకతీయ సామ్రాజ్యం కాదు, పేరిని అంటే కేవలం ఒక ప్రాంతానికి చెందిన నృత్యం మాత్రం కానే కాదు అనేటువంటి విషయం చెప్పటమే ఈరోజు ఇక్కడ ముఖ్యమైనటువంటి ఉద్దేశ్యం. ఇక్కడ ఈ ప్రాంతం వారు, తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన వారు పేరిని తమదిగా చేసుకొని పేరిని అభివృద్ధి చేయటం అనేది చాలా చాలా ప్రశంసించదగినటువంటి విషయం. కానీ ఇది కేవలం ఇంతవరకే ఉన్నది అని మనం ఎందుకు చెప్పుకోవాలి? ఎక్కడెక్కడో ఉన్నటువంటి నృత్యము కేవలం మా ప్రాంతంలో మేమే అభివృద్ధి చేశామని చెప్పుకోవటం గొప్పతనమా? లేదండి మా ప్రాంతంలో ఉన్నటువంటి నృత్యమే ఇది అని చెప్పుకోవడం గొప్పతనమా? అంతటా వ్యాపించినటువంటి ఒక నృత్యాన్ని మనము ఇవాళ ఈ ప్రాంతంలో ఇంతగా గొప్పగా మేము అభివృద్ధి చేశాము అంటే మా యొక్క కళా పోషణ ఎంత గొప్పది అనే విషయాన్ని మీరు అర్థం చేసుకోండి అయ్యా అని ప్రపంచానికి మనం చెప్పుకోవాలి గర్వంగా. అది మనం చేయవలసినటువంటి విషయం. పురాతన కాలం నుంచి ప్రాచీనమైన ఎన్నెన్నో నృత్యాలు మనకి ఆగమ శాస్త్రాల్లో కనపడుతూ ఉన్నాయండి. నిత్యోత్సవాలలో నృత్యం అనేటువంటిది ఒక ప్రధానమైనటువంటి భాగం. ఇది ఆగమ శాస్త్రాలు మనకు తెలియచేస్తున్నటువంటి విషయం. ప్రతిరోజు అష్టదిక్పాలకులకి బలిహరణ అనే పేరుతో ప్రసాద నివేదన ఉంటుంది. ఆయా దేవతల స్థానాన్ని బట్టి అక్కడ ఏ ఏ నృత్యాలు చేయాలో వివరంగా మనకి తెలియచేశారు. ఇంతకుముందు కూడా మనం ఓ చిన్న నృత్యం ఒక ఏది ఇంద్రునికి చేసినటువంటిది, ఈశానుడికి చేసినటువంటి రెండు నృత్యాలు మనం చూడటం కూడా జరిగింది. ఈ ఆగమ శాస్త్రాల్లో అంటే నేను ఒక చిన్న ఉదాహరణ మాత్రం మీకు చెప్తున్నాను ఇప్పుడు. పాద్మతంత్రం అనేటువంటిది ఒకటి. ఇది పాంచరాత్ర ఆగమానికి సంబంధించినటువంటి ఒక నృత్య గ్రంథం, నృత్య గ్రంథం కాదు, ఆగమశాస్త్ర గ్రంథం. దానిలో చర్యాపాదంలోని ఐదవ అధ్యాయంలో ఆ బలిహరణ సమయంలో ఏ విధమైన నృత్యం చెయ్యాలి అనేటువంటి మాట ఏ గేయం ఏ తాళం వాడాలి అనేటువంటిది కూడా చాలా స్పష్టంగా చెప్పారు. ఘోషయేత్ మల్ల తాళాబ్జై బలిదాన పురస్సరం నృత్తం తు వైజయంతీ స్యాత్ వృషభం గేయముష్యతే అని ఇది మనకి పంచమోధ్యాయంలో పాద్మతంత్రంలో చెప్పబడినటువంటి విషయం. అంటే బలిదానం సమర్పించే సమయంలో వివిధ వాయిద్యాలను ప్రత్యేక తాళాలతో మోగిస్తూ ఉండగా వైజయంతి నృత్యాన్ని సమర్పించాలని, వృషభం అనే పిలువబడే ఒక గీతాన్ని ఆలపించాలని చెప్పడం జరిగింది మనకక్కడ. కానీ దురదృష్టవశాత్తు ఈ నృత్య గీతాల యొక్క స్వరూపాన్ని గురించిన కళాకారులు ఎవరు కూడా మనకి ఈరోజు లభ్యమవటం లేదు. నేను ఈ వైజయంతి నృత్యాన్ని గురించి ఎంతో మంది నాట్య కళాకారులను అడిగాను, ఏమండి ఈ నృత్యం పేరు అసలు మీరు విన్నారా, మీరు ఎక్కడన్నా దీన్ని గమనించారా? అసలు మేము ఆ పేరే వినలేదండి అన్నారు. అంటే ఈ ఈ నృత్యం నృత్యం అసలు లేదని అర్థం. లేనటువంటి ఒక దాన్ని ఆగమశాస్త్రంలో ఎందుకు మనం ప్రత్యేకంగా ప్రస్తావించాం అంటే ఉన్నది, అది ఉన్నటువంటిది ఎక్కడో కనుమరుగైపోయింది. ఆ కనుమరుగైపోయినటువంటి దాన్ని మనం బయటికి తీసుకురావాలి. ఎలా తీసుకురావాలి? రెండు దానికి పద్ధతులు. ఒకటి, దానికి సంబంధించినటువంటి ఆధారం మనకి ఏదన్నా దొరకాలి, లేదా ఆ సందర్భంలో మనము ఏ విధమైనటువంటి భావం ఉంటుందో, అంటే బలిహరణం చేసేటువంటి సందర్భం ఇది. ఈ బలిహరణం చేసేటువంటి సందర్భంలో ఏ విధమైనటువంటి మూడ్ అనేది మనం అక్కడ క్రియేట్ చేయాలో దానికి సంబంధించినటువంటి గీతం, దానికి సంబంధించినటువంటి తాళం, వీటిని ప్రయోగించి మనం ఒక నూతనమైనటువంటి నృత్య రీతిని మనస్సులో ఊహ చేసుకొని ఆ ఊహకి అనుగుణంగా ఈ శాస్త్రాన్ని మీరకుండా మనం నృత్యాన్ని తయారు చేయగలం. ఇది కల్పనా వైశిష్ట్యం చేత మనం ఒక కొత్త నృత్యాన్ని తయారు చేసేటువంటి పద్ధతి. అలా అయినా చేయొచ్చు, ఈ విధంగా అయినా చేయొచ్చు. కనుక ఇవన్నీ మనం చాలా లోతుగా తెలుసుకోవాల్సినటువంటి విషయాలు. ఇలా ఆగమ శాస్త్రాల్లో ఎన్నో నృత్య రీతుల గురించి తెలియజేయబడి ఉంది. ఒక్క పాంచరాత్ర ఆగమానికే నూట ఎనిమిది సంహితలు ఉన్నాయి. శైవాగమానికి వెళితే రెండు వందల ఇరవై సంహితలు ఉన్నాయి. శాక్తేయానికి వెళితే నలభై ఐదు నుంచి అరవై ఐదు సంహితలు ఉన్నాయి. ఇప్పటిదాకా నేను చదివినటువంటి సంహితలు కేవలం ఐదారు. దానికే నాకు సమయం సరిపోలేదు. మా కృష్ణ మాస్టర్కి నేను ఒక వాగ్దానం చేశాను, అక్టోబర్ కల్లా నేను పుస్తకం తయారు చేసి మీకు ఇస్తాను మాస్టర్ అండి అని. ఇప్పటికి కేవలం నాలుగంటే నాలుగు చదివాను.
మరి మిగిలినవి నేను ఎప్పుడు చదువుతానో, ఎప్పుడు వాళ్ళలో నుంచి విషయాన్ని నేను సరిగ్గా గ్రహించగలుగుతానో అవన్నీ లభ్యమవుతాయో లేదో ఉంది, అది అది కూడా చూసుకోవాలి కదా. ఊరికే పేర్లు తెలుసు ఇప్పుడు నాకు ఇన్ని రకాలైనటువంటి సంహితలు ఉన్నాయి అని అని చెప్పి, ఇన్ని సంహితల్లో ఎక్కడెక్కడ నృత్యాన్ని గురించి, నృత్య లేదా తాళాలు, సంగీతము, ఇంకోటో ఇంకోటో ఏదైనా కానివ్వండి, వీటి గురించి ఏ విధమైనటువంటి వివరణ ఇవ్వబడింది, వాటిని మనము మనకు తెలిసినటువంటి మన ఆంధ్రనాట్యం కానివ్వండి లేదా మన పేరిని కానివ్వండి, దీనికి మనం ఏ విధంగా ఒక కాంప్రహెన్సివ్ ఫామ్ అనేటువంటిది ఒకటి తయారు చేయగలుగుతాం. This is what we have to do. So దానికోసం మనము ఓ సమగ్రమైనటువంటి అధ్యయనం మనం ప్రస్తుతం చేస్తూ ఉన్నాం. ఇక ఎంత సమయం పడుతుంది అనేటువంటిది మనం తెలియ చెప్పలేము ఇప్పుడే. పేరిని యొక్క చారిత్రకమైన ముఖ చిత్రాన్ని ఒకసారి మనం అవలోకనం చేస్తే భారతదేశంలోని ఎన్నెన్నో రాష్ట్రాల్లో పేరిని వ్యాపించి ఉన్నది అన్నటువంటి విషయం మనకి చాలా స్పష్టంగా తెలుస్తుందండి. కాలానుగుణంగా చూస్తే ముందుగా ఔమాపదం అనేటువంటి శైవాగమ గ్రంథం నుంచి మొదలుకొని భరతుని నాట్యశాస్త్రాదుల నుండి ఎన్నెన్నో ప్రాచీన గ్రంథాల్లో పేరిని గురించి పేర్కొనబడి ఉన్నది. తెలుగువాడని మనం చెప్పుకుంటున్న నందికేశ్వరుని నంది భరతంలో, అలాగనే ఆయనచే రచింపబడిన భరతార్ణవంలో, ఆరవ శతాబ్దంలో నారదునిచే రచింపబడిన సంగీత మకరందంలో, పదకొండవ శతాబ్దంలోని హేమచంద్రుని కావ్యానుశాసనంలో, మహారాజు సోమశేఖరుని మానసోల్లాసంలో, సారంగదేవుని సంగీత రత్నాకరంలో, ఇలా ఎన్నో ప్రాచీనమైన గ్రంథాల్లో పేరుని ప్రస్తావన మనకు కనపడుతూ ఉంటుంది. ఇక ప్రాంతీయ భేదాలను దృష్టిలో పెట్టుకుని గనక మనం చూస్తే రాజస్థాన్ ప్రాంతాన్ని పరిపాలన చేసిన మహారాణా కుంభుడు తన సంగీత రాజాలో పేరిని గురించి ప్రస్తావన చేయటం జరిగింది. అంటే నేను ఇంతకు ముందే మీకు మనవి చేశాను, పేరిని ఒక ప్రాంతానికి సంబంధించినటువంటి కళ మాత్రమే కాదు అని. అందుకోసమని విభిన్నమైనటువంటి రాష్ట్రాలలో వీరందరూ కూడా పేరిని గురించి చెప్పారు. వాళ్ళందరూ మన రామప్ప దగ్గరికి వచ్చి నేర్చుకున్నారా అండి? లేదా మన ఆయన ఎవరు జాయప సేనాని దగ్గరికి వచ్చి నేర్చుకున్నారా?
ఇది దీంతో పాటు ఏం చేస్తాం?
లేదు కదా.
ఆ అమ్మాయి వాళ్ళు వాళ్ళ కోడలు దీంట్లో కోడలు
అంటే వాళ్ళ ప్రాంతంలో కూడా ఇది ఉండబట్టే వాళ్ళు దాని గురించి ప్రస్తావన చేశారు. కానీ మన దేశంలో మన దగ్గర ఎక్కడో ఉండేటువంటి ఒక నాట్యం గురించి వాళ్ళ రాష్ట్రంలో వాళ్ళు ఎక్కడో ఒక మూల కూర్చొని వాళ్ళు మాట్లాడుకోరు కదా.
ఇలా ఛార్జింగ్ అయిపోయింది.
కాబట్టి పేరిని అనేటువంటిది అన్ని ప్రాంతాల్లో కూడా వ్యాపించి ఉన్నది అన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అలానే గుజరాత్ ప్రాంతానికి చెందినవాడుగా భావింపబడుతున్న పార్శ్వదేవుడు తన సంగీత సారంలో పేరిని మూడు రకాలుగా విభజించి చెప్పడం జరిగింది. విజయనగర సామ్రాజ్యంలో ఆస్థాన విద్వాంసుడిగా ఉన్న దేవనాచార్యుడు తన సంగీత ముక్తావళిలో పేరిని గురించి ప్రస్తావన తీసుకురావడం జరిగింది. ఆంధ్ర ప్రాంతంలో గుంటూరుకు చెందినవారు విజయనగర రాజైన తిరుమల రాయల ఆస్థానంలో ఉండిన చతురదామోదరుడు సంగీత దర్పణంలో పేరిని గురించి ప్రస్తావించడం జరిగింది.
శుభంకరుడు రచించిన సంగీత దామోదరం, శ్రీకంఠుని రసకౌముది, నరహర చక్రవర్తి సంగీత సార సంగ్రహం, ఒరిస్సావాసి అయిన నీలకంఠుని నాట్య మనోరమ, గజపతి శ్రీ నారాయణదేవు రచించిన సంగీత నారాయణ, కృష్ణానంద వ్యాసదేవుడి రాగకల్పద్రుమ, వెంకటగిరి సంస్థాన సంస్థానాధీశులైన సర్వజ్ఞ కుమారయాచేంద్రుల వారి సభారంజని, ఇలా ఎన్నెన్నో గ్రంథాలు. వీరందరూ ఒక ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు కాదు, విభిన్న ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు. వీరు ఆంధ్ర ప్రాంతానికి సంబంధించని వాళ్ళు, ఇతర రాష్ట్రాల్లో ఉన్నవారు. వీరికి అసలు తెలుగు అంటే కూడా తెలియదు. అలాంటి వాళ్ళందరూ కూడా పేరిని గురించి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది మనకి. అలానే కన్నడ ప్రాంతవాసి అయిన చంద్రశేఖరుడు భరతసార సంగ్రహంలో, ఉమ్మడి చిక్కభూపాలుడి అభినవ భరతసార సంగ్రహంలో కూడా పేరిని ప్రస్తావన చాలా స్పష్టంగా కనపడుతుంది. ఇవి కాకుండా భరత కల్పలతా మంజరి రచయిత ఎవరో తెలియదండి, అప్పలాచార్య వారి సంగీత సంగ్రహ చింతామణి, నారాయణ శివయోగి వారి నాట్య సర్వస్వ దీపిక, హరిపాలదేవుని సంగీత సుధాకర, శ్రీ విద్యా చక్రవర్తి భరత సంగ్రహం, చెరుకూరు లక్ష్మీధరుని భరతశాస్త్ర సంగ్రహం, పుండరీక విఠలుని నర్తన నిర్ణయం, ఇలా చెప్పుకుంటూ పోతే దేశం నలుమూలలో ఎంతో మంది నాట్య కళావేత్తలు పేరిని గురించి ప్రస్తావించడం జరిగింది.